చిన్నీకి తన తండ్రి బాలరాజు విషయంలో ఒక పెద్ద షాక్ ఎదురవుతుంది. చిన్ని చాలా రోజుల నుంచి బాలరాజు కోసం ఎదురు చూస్తూ ఉంది. జైలు నుంచి విడుదలయ్యాడు అన్న విషయం తెలుసుకుందే తప్ప ఇంతవరకు కలిసింది లేదు. అలాగే బాలరాజు కూడా తన అసలు తన కన్న కూతురు కానీ తన భార్య కానీ బ్రతుకున్నారా లేదా అన్న ఒక విషయం అర్థం కావడం లేదు. కానీ బ్రతకడానికి ఏదో ఒక పని చేయాలి కదా, ఏదో ఒక రూపాయి సంపాదించుకోవాలి కదా అన్నట్టుగా ఒక మెకానిక్ షెడ్ దగ్గరికి అయితే వెళ్తాడు. అదృష్టవశాత్తు అనుకోవాలో దురదృష్టవశాత్తు అనుకోవాలో బాలరాజు పనిచేసే చోటుకే చిన్ని అయితే వెళ్తుంది తన స్కూటీ పాడైపోతే. కానీ చిన్ని చూడలేదన్నమాట తన తండ్రిని. అప్పుడే తన తమ్ముడు ఫోన్ చేయడము, ఇక వాళ్ళ ఫ్రెండ్ ఆ స్కూటీని బాగా చేయించుకోవడం జరుగుతుంది. కానీ చిన్ని ఇచ్చిన డబ్బులు బాలరాజు చేతికి వెళ్తాయన్నమాట. ఆ డబ్బుల్నే తన కన్న కూతురులాగా చూసుకుంటూ ఉంటాడు. అదొక తెలియని ఒక ఇష్టంలాగా అయిపోతుంది అనమాట. ఎవరో ఒక ఇష్టమైన వ్యక్తే తన దగ్గరికి ఇచ్చారు అన్నట్టుగా. అయితే మొత్తం మీద దానికి ఇప్పుడు ఆయనకి ఒక కూడు గుడ్డ ఒక స్థావరం అయితే నిలిచాయి కానీ ఉన్నాయి, కానీ కూతురుని కనుక్కునే ఇదిలో అయితే లేడనమాట. మరోవైపు శ్రేయకి పెద్ద ఆనందకరమైన శుభవార్త చెప్పిందనమాట నాగవల్లి. నీకు మహికి పెళ్లి చేసేస్తానని చెప్పడంతో అందులో డైమండ్ నెక్లెస్ ఇవ్వడంతో ఫుల్ హ్యాపీ అయిపోతుంది. ఆడు మహి పెళ్లి కొప్పుకుంటాడా లేదా, చిన్ని అంటే తన మనసులో ఉంది, చిన్నినే ఆరాధిస్తూ ఉన్నాడు, కలవరిస్తూ ఉన్నాడు అన్న విషయం తెలిసి కూడా ఈ శ్రేయ ఇలాంటి నిర్ణయం తీసుకుందనమాట. అయితే ఈ వసంత ఏంటి, తన కూతుర్ని గనక ఈ ఇంటికి గొడవలు చేసేస్తే ఇక వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళాల్సిన అవసరం ఉండదు, గొడవలు పడినా కూడా ఇక్కడే ఉండిపోవచ్చు అన్నట్టుగా అనుకొని చెప్తూ ఉంటుంది. వాళ్ళ కొడుకు ఏంటి, బావకి ఇష్టం లేదు కదా ఇదంతా, మరి అలాంటప్పుడు శ్రేయానికి గొంతు కోయడమే కదా ఇది, ఇష్టం లేని పెళ్లి చేసుకున్న శ్రేయ ఏం బాగుపడుతుంది, బావకు చిన్నప్పటి నుంచి చిన్ని అంటే ఇష్టం కదా వాళ్ళ అమ్మకి నచ్చ చెప్పాలని చూసినా కూడా ఈ